శ్రీ గురుభ్యో నమః. పతంజలి యోగ సూత్రాల గురించి చూద్దాము. యోగము, yogabhyasam, యోగ జీవితం ఇవన్నీ ఒకేలాగా అర్థం అనిపించినప్పటికీ నిజానికి అలా ఉండదు, దాంట్లో తేడా ఉంటాయని చెప్పుకున్నాం కదా. yogabhyasam అంటే ఈ సూత్రాల్లో చెప్పబడే విధానం, చిత్తవృత్తి నిరోధానికి కావలసిన అభ్యాసం ఎలా చేయాలో అదనమాట. అంటే మనస్సుని ఎలా కంట్రోల్ చేయాలి అనే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాంతో మనము మనసు నిరోధించడాన్ని yogabhyasam అని అంటారంట. దాంట్లో ఏంటేంటి చెప్తున్నారు? యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. అయితే ఏమంటున్నారు, ఇవన్నీ ఏదో పర్టికులర్గా టైం పెట్టుకొని చేయాల్సింది ఏమీ లేదు, మనం ఇరవై నాలుగు గంటలు చేసే పనుల్లోనే ఇవి యాడ్ అయిపోతాయి. ఏదో ఒక్క గంట అరగంట ప్రాణాయామం చేసిన, లేకపోతే ఏదో ఆసనాలని, లేకపోతే ధ్యానం చేస్తున్నాం అని కళ్ళు మూసుకున్నా కేవలం అంత తక్కువ టైం చేసేసి ఒక అరగంట గంట కూర్చొని ఇంకేముంది మేము ధ్యానం చేసేసాము, అయితే మేము చాలా యోగం చేస్తున్నాము అని కనుక అనుకుంటే అది చాలా పొరపాటు అంటున్నారు. మరి ఎందుకండి ఇవి చేస్తున్నారంటే ఆ అరగంట గంట చేసేది ఏది ఉందో అది ఇరవై నాలుగు గంటలు మనం చేస్తున్న వాటిలో మార్పు తీసుకొస్తుందట. ఒక అరగంట గంట ఒక మనిషి పూజ చేస్తున్నాడు అంటే అది మన నడవడికలో అవని, ఆలోచన విధానంలో అవని, జీవితంలో అవని మార్పులు తీసుకొస్తేనే అప్పుడు ఆధ్యాత్మికమైన నడవడికలో ఉన్నట్టు లెక్క. తప్పితే కేవలం అక్కడ కూర్చున్నప్పుడు ఏవో మంత్రం చదివేయడం, పుష్పం పెట్టేయడం, ఆ తర్వాత బయటకు వచ్చి మళ్ళీ మనశ్శుద్ధి లేకుండా ఉంటే మనము ఏది సాధించిన వాళ్ళం కాదంటున్నాం చెప్తున్నారు కదా, అలా అన్నమాట. ఏదో ఒక గంట అరగంట ఒక దానికి స్పెండ్ చేసినంత మాత్రాన అది మనం ఏదో సాధించేసాం అనుకోవడానికి ఏముండదు. దాని ఫలితం ఇరవై నాలుగు గంటలు మన మీద ఉండాలట. మనము దేన్ని ఎలాగా చూస్తున్నాము, మన జీవిత సరళి, వీటన్నిటిలో మార్పు వస్తే మాత్రమే మనం ఏదైనా చేస్తున్నామంటే చేసిన లెక్క వస్తుంది. తప్పితే ఇప్పుడు ఏదో ఎవరో ఈ పదార్థం నీకు పడదన్నో లేకపోతే ఎక్కువ తినొద్దని అన్నారనుకో, ఏదో అరగంట గంట తినడం మానేసి ఆ తర్వాత వాడు తింటే ఏముంటుంది, దానివల్ల వచ్చే లాభమే ఉండదు. లేకపోతే కొన్ని రోజులు తినడం మానేసి మళ్ళీ ఎప్పుడో మొదలెట్టాడు అనుకో, మళ్ళీ అతనికి అది పడని పదార్థం కాబట్టి దానికి ఉన్న ఎలర్జీ వస్తుంది. అలాగా మనం ఏదో ఒక అరగంట గంట మాత్రమే ఏ ఒక ధ్యానమనో ఇంకోటనో చేసి మిగిలిన సమయంలో అది చేయ చేయకపోతే కనుక మనకి ఎంత రిజల్ట్ కావాలో ఆ ఫలితం అనేది అందులో రాదనమాట. అందుకని ఏదో రిజిస్టర్లో టిక్ చేసుకుంటాం కదా, ఏదో వెళ్ళామా అంటే వెళ్ళామంటే అటెండ్ చేసుకుని వచ్చారు అంటారు పిల్లలు సరిగ్గా చదవకపోతే. అలాగా ఏదో ధ్యానం చేశారంటే ఆ చేస్తామండి అరగంట అంటే దానివల్లన నువ్వేదో రిజిస్టర్లో టిక్ చేసుకున్నట్టు వస్తుందేమో తప్పితే నిజంగా నీ జీవితంలో ఎటువంటి మార్పు రాదంటున్నారు. మనం ఏవో ఇప్పుడు చేస్తున్నవన్నీ సాధనలు మాత్రమే. ఇప్పుడు ఏదన్నా ఒక ఊరు వెళ్ళాలనుకో, మనం మధ్యలో చాలా ఊర్లు లేకపోతే చాలా రోడ్లు అవన్నీ దాటుకుంటూ వెళదాం. అది అది ఎక్కడికి వెళ్ళాలో ఆ క్షేత్రము ఈ మధ్యలో మనకు వచ్చినాయి కాదు కదా. అలాగా యోగం అంటే ఏంటంట, మనము ఏది ఆల్రెడీ సంపాదిస్తా ఆ లక్ష్యం ఏది ఉందో ఎక్కడ చేరుకుంటామో అది యోగం తప్పితే ఈ మధ్యలో ఇవన్నీ చేస్తున్నామే, కాసేపు ధ్యానం మనో ప్రాణాయామం మనో ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఏమంటున్నారు, యోగ సాధనలు మాత్రమే అంట. అవి యోగం అనేది కాదు. యోగం అంటే ఇప్పుడు ఏమర్థమైంది, యోగం అంటేనేమో ఏదైతే లక్ష్యాన్ని సాధిస్తామో ఆ చివరిని ఉండేది అది యోగము. ఇక్కడ yogabhyasam అంటే ఏంటి, ఈ మధ్యన మనం చేసే సాధనలు అన్నమాట. ఇదంతా అభ్యాసం నేర్చుకోవడం అనమాట. ఇలాగ ఈ రెండింటికి డిఫరెన్స్ తెలియాలి. ఏదో ఒక ఆసనాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఆసనాన్ని ఎక్కువసేపు ఏం వేయరు, దానికి ఒక టైం ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చెప్పుకుని. అలాగా ఒక అతను ఉన్నాడు అనుకుందాం, ఒక ఐదు నిమిషాలు శీర్షాసనం వేసి ఆ తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ధనురాసనం వేశాడు. దానివల్ల ఏం ఫలితం ఉంటుంది అంటే, ఇలాగ చేయడం వలన మన శరీరంగా భౌతికంగా మాత్రం ఏమవుతుంది, ఆయన ఆసనం వేస్తున్నాడు, లోపల అన్నమయ కోసం అని ఉంటుంది కదా, ఆ అన్నమయ కోసం సరిగ్గా పనిచేయడానికి ఈ ఆసనాలు పనిచేస్తాయంట. ఇవి ఇలాగ ఈ ఆసనాలు వేసినప్పుడు ఏమవుతుందంట, మన నరాలలో ఉండే రక్త ప్రసారం ఉంటుంది కదా, అది బాగా రక్త ప్రసారం బాగా జరిగితే ఆరోగ్యం బాగుంటుంది కదా. అలాగా ఎక్కువ రక్త ప్రసారం మంచిగా అవ్వడానికి అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంట, ఈ రక్తనాళాలు కానీ నాడీ మండలం కానీ నరాలకి కానీ వీటన్నిటికీ రక్త ప్రసారం బాగా వెళ్తుందంట. ఎలా అయితే ఒక ఎలక్ట్రికల్ తీగ ఉందనుకో, అందులో విద్యుత్ శక్తి ఎలా వెళ్తుందో అలాగా మన నరాల్లో ఈ రక్త ప్రసరణ అనేది జరుగుతుంది. అది సరిగ్గా జరిగితే ఏమవుతుంది, ఏమన్నా చిన్న చిన్న రక్తనాళాల్లోని వాటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ క్లియర్ అయిపోతాయి. అవన్నీ అవ్వడం కోసమని వేరే వేరే పద్ధతులు కాకుండా వాళ్ళు ఇలాగా ఆసనాలు వేస్తారనమాట. సో అలాగా కొన్ని ఆసనాలు దేని పనిచేస్తున్నాయి మనకి, అన్నమయ కోసం కానీ ప్రాణమయ కోసం కానీ సరిగ్గా పనిచేయడం కోసం అనేసి ఇవి పనిచేస్తాయి. అంటే ఇప్పుడు ఆసనాలు దేనికి పనిచేస్తున్నాయి మనకి, నిజం చెప్పాలంటే శరీరం సరిగ్గా ఆరోగ్యంగా ఉండడానికి మాత్రమే పనిచేస్తున్నాయి. అయితే yogabhyasamలో మనకి యమ నియమాది ఎనిమిది అంగాలు ఇందా చెప్పుకున్నాం కదా. ఆ ఎనిమిది కనుక మనం ఇరవై నాలుగు గంటలు అవి మనం చేసే పనుల్లో అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం ఆధ్యాత్మికమైంది లేకపోతే శారీరకమైంది అన్నీ కలిపేస్తున్నాం అనమాట, దేనికి దేనికి సంబంధం ఉందో ఏమీ తెలియకుండా. అందుకని ఆ డిఫరెన్స్ ఏంటనేది ఇక్కడ వ్యత్యాసం చూపిస్తున్నారు మనకి. కేవలము ప్రాణాయామం చేయడమో ధ్యానం చేయడమో ఇవన్నీ ఆసనాలు వేయడమో ఇవి ఏవైతే కనబడుతున్నాయో ఇది yogabhyasamలో ఒక పార్ట్ అయితే అవ్వచ్చు, ఒక భాగం అవ్వచ్చు తప్పితే yogabhyasam అంటే నిజానికి ఏంటంట, ఇవన్నీ చేయడం వలన మనలో మన ప్రవర్తనలో తేడా వస్తుందట. మనము యమనియమాలను ఫాలో అవుతూ ఉంటే ఇతరులతో మనకుండే సంబంధాలు మెరుగుపడతాయి యాక్చువల్గా కదా. మన ఆధ్యాత్మికంలోకి వచ్చాక ఇంతకు ముందు కన్నా ఇప్పుడు మన సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. అంటే మన ప్రవర్తనలో ఏ డిఫరెన్స్ వస్తుందో అందులో ఏది నేర్చుకుంటున్నామో ప్రవర్తనలో అది yogabhyasam తప్పితే నువ్వు చేసే ప్రాణాయామం కానీ ధ్యానం కానీ ఇంకొకటి కానీ yogabhyasam కాదు. అవి కేవలం సహకరించే ఒక సాధనలు మాత్రమే.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.